హాయ్ హలో గైస్, society లో ఉన్న వాళ్ళు నీ మాట వినాలి అంటే నువ్వు కొన్ని రోజులు society ని వదిలేసి ఏది పట్టించుకోకుండా పనిచేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఒక మంచి గోల్ పెట్టుకుని వెళ్తూ ఉంటాం. మంచి గోల్ పెట్టుకొని ఒక ప్లాన్ పెట్టుకొని దాన్ని చేయాలి అనుకున్నప్పుడు ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. ఎన్నెన్నో వచ్చినా కానీ వీటినన్నిటినీ పక్కకు నెట్టేసి మరీ మనం ముందుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే society మాట వింటుంది. ఫస్ట్ నేను society నిన్ను సమాజం నుంచి గెంటేస్తుంది. మళ్ళీ నీకు అదే society నీకు పూలతో, మంచి పూల బాటలో పూలతో నీకు సన్మానం చేస్తుంది, సన్మానంతో welcome చెప్తుంది. society అంతే మామా, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, ఎలా మారుతుందో తెలియదు. ఈ రోజుల్లో ఏదైనా కానీ నడుస్తుందంటే అది డబ్బు మాత్రమే. మనిషి సంపాదించే డబ్బు మాత్రమే. ఆ డబ్బే నీ చేతిలో ఉంది అంటే society ప్రతి ఒక్కటి అనేది నీ చుట్టాలు, society ఎవరైతే నిన్ను హేళన చేశారో ప్రతి ఒక్కరూ నీ దగ్గరకు వస్తారు. రాసి పెట్టుకో, పేరు రాసి పెట్టుకో. ఎవరైతే నిన్ను కొంచెం తక్కువగా చూశారో, ఎవరైతే నిన్ను కొంచెం బాధ పెట్టారో వాళ్ళ పేరు రాసుకో, పేరు రాసుకోమని చెప్పి వాళ్ళని తర్వాత నువ్వు గొప్ప స్టేజ్కి వెళ్ళాక వాళ్ళని నువ్వు రివెంజ్ తీర్చుకోమని కాదు. ఎవరైతే నీ సక్సెస్ని ఎవరైతే నీ హేళన చేశారో, ఎవరైతే నువ్వున్న నువ్వున్న స్టేజ్ని అంటే నువ్వున్న సిచ్యువేషన్ని ఎవరైతే నీ హేళన చేశారో వాళ్ళే మళ్ళీ తిరిగి వస్తారు. అందుకే వాళ్ళ పేరు రాసి పెట్టుకున్నామంటే అప్పుడు నీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అప్పుడు నీకు ఒక మజా ఉంటుంది. జీవితంలో ఏది ఈజీగా రాదు, కొంచెం కష్టపడాలి, సాక్రిఫైస్ చేయాలి, అది అన్నీ వదులుకోవాలి. అన్నీ వదులుకొని అన్నీ చేస్తేనే జీవితంలో మనం ముందుకెళ్తాం. ముందుకెళ్ళాలి అంటే ఒకటే మార్గం, ఒకటే మాట, ఒకటే తిండి, అంతే. ఒకటే ఒకే పని మీద ఉన్నామంటే ఖచ్చితంగా నువ్వు మాత్రం ఈజీగా సక్సెస్ అవుతావు. నువ్వు కూడా చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నావా, సక్సెస్ కావట్లేదని బాధపడుతున్నావా, don't worry, ఏం కాదు, ఏమీ జరగదు. నేను చెప్తున్నా కదా, నేనే కాదు, నాలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది చెప్పుంటారు. చాలామంది మాట నువ్వు స్కిప్ చేసి ఉండొచ్చు. బట్ ఈ వీడియో ఒక్కసారి చూడు. ఈ వీడియో నిన్ను మార్చవచ్చు, ఈ వీడియో నీ జీవితాన్ని మార్చవచ్చు, నీ ఫ్యామిలీ జీవితాన్ని మార్చవచ్చు. నువ్వు మారితే నీ ఫ్యామిలీ, నీ తరతరాల ఫ్యామిలీ మారుతుంది. గుర్తుపెట్టుకో మామ, ఈ లైఫ్ కొంచెమే, ఈ లైఫ్ చిన్నదే. ఎప్పుడు పోతామో తెలియదు, ఎప్పుడు ఉంటామో తెలియదు. ఉన్నంతకాలం గెలిచే తీరాలి, గెలిచే తీరాలి, సక్సెస్ అయ్యే తీరాలని ఒక మంచి ఒక కసి పెట్టుకొని పనిచేయి.
జీవితంలో ఎదగడం అంటే మనం సంపాదించుకున్న ఆస్తులు కాదు,
ఖచ్చితంగా దీని అమ్మ సక్సెస్ నీ దగ్గరికి సలాం కొడుతుంది.
మనతో పాటు ఉండే మనుషులు ఎప్పటికీ మనతోనే ఉండడం.
Thank you మామ, thank you.